ఈ వీడియోలో మనం दसवीं कक्षा के दूसरा पाठ idgaah को सीखेंगे। idgaah यह एक कहानी पाठ है। कहानी के कहानीकार ప్రేమ్చంద్ జీ है। idgaah అంటే మహమ్మదీయులు నమాజు చేసుకునేటువంటి ప్రదేశాన్ని idgaah అని అంటారు. ఉన్ముఖీకరణ్ యాని ప్రస్తుతీకరణము. पथिकों को जलती दोपहर में पेड़ सदा देते हैं छाया, खुशबू भरे फूल देते हैं हमको नव फूलों की माला। त्यागी तरुओं के जीवन से हम भी तो कुछ देना सीखें। దీని భావం పథిక్ అంటే బాటసారి, పథికోంకో జలతి దుపహర్ మే బాటసారులు మండుతున్న ఎండలో వెళుతుంటే వాళ్ళకి ఆ మధ్యాహ్నంలో పేడ్ సదా దేతే హై ఛాయా, చెట్లు ఎల్లప్పుడూ కూడా నీడను ఇస్తాయి. కొంతసేపు ఆ చెట్టు కింద విశ్రమించి మళ్ళీ వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తారు బాటసారులు. ఖుష్బూ భరే ఫూల్ దేతే హై హమ్కో నవ్ ఫూలోం కి మాల, అలాగే సువాసన నిండినటువంటి పువ్వులు మనకి కొత్త పూలమాలను ఇస్తాయి. త్యాగి తరువోం కే జీవన్ సే హమ్ భీ తో కుచ్ దేనా సీఖే, త్యాగభావం గల చెట్ల జీవితం నుండి మనము కూడా కొంత ఇవ్వడము నేర్చుకోవాలి. ఇసిసే సంబంధిత ప్రశ్న, పథికోं को जलती दोपहर में सुख व आराम किससे मिलता है? బాటసారులకు మండుతున్న మధ్యాహ్నంలో సుఖ్ వ ఆరాం సుఖము మరియు విశ్రాంతి కిస్సే దేని నుండి లభిస్తుంది? పేడ్ సే. పథికోं को जलती दोपहर में सुख व आराम पेड़ों से मिलता है। మండు దుపహర్ అంటే మధ్యాహ్నం, మండుతున్న మధ్యాహ్నంలో విశ్రాంతి వేటి నుండి లభిస్తుంది? చెట్ల నుండి. ఖుష్బూ భరే ఫూల్ హమే క్యా దేతే హై, సువాసనతో సువాసన నిండినటువంటి పూలు మనకి ఏమిస్తాయి? నవ్ ఫూలోం కి మాల, కొత్త పూలమాలను మనకిస్తాయి. ఖుష్బూ భరే ఫూల్ హమే నవ్ ఫూలోం కి మాల దేతే హై. హమ్ భీ తో కుచ్ దేనా సీఖే, మనం కూడా కొంత ఇవ్వడము నేర్చుకోవాలి. కవినే ఐసా క్యోం కహా హోగా, కవి ఇలా ఎందుకని చెప్పి ఉండవచ్చు. పేడ్ హమారే లియే అప్నా సబ్ కుచ్ దేతే హై, इसीलिए पेड़ों से हम कुछ ना कुछ दूसरों को देना सीखते हैं। इसीलिए कवि ने ऐसा కహా హోగా. అంటే చెట్లు మనకి తన సర్వస్వాన్ని ఇస్తాయి, పళ్ళు, పువ్వులు, కొమ్మలు అవి కూడా. సో వాటి నుంచి మనం ఇతరులకు కొంత ఇవ్వడము నేర్చుకుంటాము. అందుకని కవి చెట్ల నుంచి మనం కొంత ఇవ్వడము నేర్చుకోవాలి అని చెప్పి ఉండవచ్చు. ఉద్దేశ్ ఉద్దేశ్యము कहानी विधा की भाषा शैली से परिचित कराते हुए छात्रों में कहानी लेखन कला का विकास करना और त्याग, सद्भाव व विवेक जैसे संवेदनशील कर्तव्यबोध संबंधी गुणों का विकास करना और बड़े बुजुर्गों के प्रति श्रद्धा व आदर की भावना का विकास करना है। దీని యొక్క ఉద్దేశ్యము, ఈ కహానీ का ఉద్దేశ్య कहानी विधा की भाषा शैली से परिचित कराते हुए కహానీ విభాగపు భాషా శైలిని మనకి పరిచయం చేస్తూ छात्रों में పిల్లలు కహానీ లేఖన్ కళ కా వికాస్ కర్నా కథా రచన కళను వికసింపజేయడము, ఔర్ మరియు త్యాగ్, సద్భావ్ వ వివేక్, వా మీ వా అంటే ఔర్ అని, और विवेक जैसे संवेदनशील कर्तव्य बोध संबंधी गुणों का विकास करना మరియు త్యాగము, సద్భావము, వివేకము మొదలైనటువంటి సంవేదనశీల్ కర్తవ్య బోధ సంబంధి అనుభవముతో కూడినటువంటి కర్తవ్య సంబంధించినటువంటి గుణాలను వికసింపజేయడము, और बड़े बुजुर्गों के प्रति శ్రద్ధ व ఆదర్ की భావన का వికాస్ కర్నా హై. బడే బుజుర్గ్ అంటే పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు. పెద్దవాళ్లకు పెద్దవాళ్ళంటే శ్రద్ధ మరియు గౌరవం, ఆదర్ అంటే గౌరవం, గౌరవ భావనను మనలో వికసింపజేయడము ఈ పాఠం యొక్క ఉద్దేశ్యము. విధా విశేష్ అంటే విభాగపు విశేషము. కహానీ శబ్ద కహ ధాతు కే సాత్ ఆని కృత ప్రత్యయ జోడ్నే సే బనా హై. కహానీ అనే శబ్దము కహ్ అనేటువంటి ధాతువుతో పాటు ఆని కృత ప్రత్యయ జోడ్నే సే బనా హై. ప్రత్యయ అంటే ఒక శబ్దాంశకి చివర జోడించబడినటువంటి శబ్దాంశం అన్నమాట ఇది. కహ్ అనేటువంటి ధాతువుకి ఆని అనేటువంటి కృత ప్రత్యయము ధాతువుకి ఎక్కడైతే ఎప్పుడైతే తర్వాత వచ్చిందో ఇది కృత ప్రత్యయ అవుతుంది.
సో ఇది కలపడం వల్ల ఏర్పడినటువంటిది అనమాట కహానీ. కహ కా ఆశయ్ కెహనా సే హై. కహ అంటే చెప్పడము. కిసి ఘటన యా బాత్ కా సుందర ఢంగ్ సే ప్రస్తుత్ కియా జానా హి కహానీ హై. ఏదైనా ఒక ఘటన లేదా ఒక విషయాన్ని ఒక అందమైన పద్ధతిలో చెప్పడాన్ని కహానీ అని అంటారు. ఇస్ కహానీ మే దాది వ పోతే కా మార్మిక్ ప్రేమ్ దర్శాయా గయా హై. ఈ పాఠంలో, ఈ కహానీలో, ఈ కథలో దాది నాయనమ్మ మరియు మనవడు, పోతే అంటే మనవడి యొక్క గొప్ప ప్రేమ ఇందులో చూపించబడింది. అద్భుతమైనటువంటి ప్రేమ. ఇస్మే కథన్ వ సందర్భ వాతావరణ్ కా సజీవ్ చిత్రణ హై. ఇందులో కథనము మరియు సందర్భము, అక్కడి వాతావరణము చాలా చక్కగా సజీవ చిత్రణము చేయబడింది. సజీవంగా ఉన్నట్లుగా మనకి ఇక్కడ చెప్పబడింది. ఇస్మే బాల్యావస్థ కి నిర్మల్ భావనాओं का సుందర్ ప్రతిబింబ దర్శాయా గయా హై. అంతేకాకుండా ఇందులో బాల్యావస్థలో అంటే చిన్నతనం యొక్క నిర్మలమైనటువంటి భావనను కూడా చాలా చక్కగా ప్రతిబింబింపచేసి ఇందులో మనకి చూపించడం జరిగింది. లేఖక్ పరిచయ్. ప్రేమ్చంద్ కా జన్మ ఏక్ గరీబ్ ఘరానే మే కాశీ మే ఇకతీస్ జులై అఠారह सौ अस्सी को हुआ. ప్రేమ్చంద్ ఒక పేద కుటుంబంలో కాశీలో జూలై ముప్పై ఒకటి పద్దెనిమిది వందల ఎనభైవ సంవత్సరంలో ఈయన జన్మించడం జరిగింది. ఇన్కే బచ్పన్ కా నామ్ ధనపత్ రాయ్ శ్రీవాస్తవ్ థా. ఈయన పుట్టి చిన్నప్పటి పేరు ధనపత్ రాయ్ శ్రీవాత్సవ్, చిన్నతనం పేరు. ఇన్హోనే ట్యూషన్ పढ़ाते हुए మెట్రిక్ తథా నౌకరీ కర్తే హుయే బిఏ పాస్ కియా. ఈయన ట్యూషన్ చెప్పుకుంటూ మెట్రిక్యులేషను అంటే టెన్త్ క్లాస్ అనమాట. అప్పట్లో టెన్త్ క్లాస్తో సమానం మెట్రిక్యులేషన్ అంటే. నౌకరీ ఉద్యోగం చేస్తూ బిఏని బిఏ పాస్ అయ్యారు. ఇన్హోనే లగ్భగ్ ఏక్ దర్జన్ ఉపన్యాస్. ఈయన ఇంచుమించుగా, లగ్భగ్ అంటే నియర్లీ, ఇంచుమించుగా ఒక డజన్ ఉపన్యాసాలు అంటే నవలలు. ఔర్ ఢాయి సౌ కహానియోं की రచనా కి. ఢాయి సౌ అంటే రెండు వందల యాభై, ఢాయి సౌ కాదు రెండు వందల యాభై కథలు రచించడం జరిగింది. ఇన్హే ఉపన్యాస్ సామ్రాట్ భీ కహా జాతా హై. ఈయన్ని ఉపన్యాస్ సామ్రాట్ అని కూడా పిలుస్తారు. ఇన్కి కహానియా మానసరోవర్ శీర్షక్ సే ఆట్ ఖండోं మే సంకలిత్ హై. ఈయన రాసినటువంటి కథలన్నీ కూడా మానసరోవర్ అనేటువంటి శీర్షికన ఎనిమిది భాగాలుగా సంకలనం చేయబడ్డాయి. అంటే ఎనిమిది భాగాల యొక్క పుస్తకంలో మానస సరోవరంలో ఈయన కథలన్నీ కూడా ఉంచడం జరిగింది. గోదాన్, గబన్, సేవా సదన్, నిర్మల, కర్మభూమి, రంగభూమి, కాయాకల్ప్, ప్రతిజ్ఞ, మంగళసూత్ర ఆది ఇన్కే ప్రముఖ ఉపన్యాస హై. ఇవన్నీ కూడా ఈయన రాసినటువంటి ఉపన్యాసాలు అంటే నవలలు. ఇన్కి ప్రముఖ కహానియోं में పంచ పరమేశ్వర్, బడే ఘర్ की బేటీ, కఫన్ ఆది ప్రముఖ హై. ఈయన రాసినటువంటి కథలలో పంచ పరమేశ్వర్, బడే ఘర్ की బేటీ, కఫన్ మొదలైనవి ముఖ్యమైనవి. విషయ ప్రవేశ్. ప్రాచీన కాల్ సే ही నైతిక్ మూల్య భారతీయ జీవన్ కే ప్రతిబింబ రహే హై. ప్రాచీన కాలం నుండి కూడా నైతిక విలువలు భారతీయ జీవితంలో ఇమిడి ఉన్నాయి, ప్రతిబింబించబడ్డాయి. ఇస్కా రూప్ హర్ భారతీయ మే సమా హువా హై. వాటి యొక్క రూపం ప్రతి భారతీయుల్లోనూ ఇమిడి ఉంది. హమ్ అపనే బుజుర్గోం వయోవృద్ధ్, బుజుర్గ్ అంటే ముసలి వాళ్ళు అనమాట. బుజుర్గోం కా బడా ధ్యాన్ రఖ్తే హై. మనము మన పెద్దవాళ్ళంటే చాలా శ్రద్ధను తీసుకుంటాము, వాళ్ళ మీద దృష్టి పెడతాం అన్నమాట. జైసే ఇస్ కహానీ మే దర్శాయా గయా హై. ఈ ఈ ఏ విధంగా అయితే ఈ పాఠంలో ముసలి వాళ్ళ మీద శ్రద్ధ తీసుకున్నాడు తీసుకున్నారో ఆ విధంగానే మనం పెద్దవాళ్ళంటే చాలా గౌరవాన్ని చూపిస్తాము.